హీరోయిన్గా ఫుల్ బిజీగా ఉన్నప్పుడు, స్టార్ అన్న ముద్ర పడ్డానికి అడుగు దూరంలో ఉన్నప్పుడు, వరుస అవకాశాలు వస్తున్నప్పుడు ఉన్నట్టుండి చెల్లి క్యారెక్టర్స్ చేయడం కంటే సూసైడల్ మరొకటి ఉండదు. ఈ ఎఫెక్ట్ ఏంటో, ఎలా ఉంటుందో కీర్తి సురేష్కి బాగా తెలుసు. ఇప్పుడు ఇదే దారిలో మరో హీరోయిన్ కూడా వెళుతున్నారు. మరి తెలిసి తెలిసి రిస్క్ చేస్తున్న ఆ బేబీ ఎవరో చూసేద్దాం పదండి.
హీరోయిన్గా ఆఫర్స్ వస్తున్నప్పుడు కోరి కోరి సిస్టర్ క్యారెక్టర్ చేయడానికి ఎవరూ ముందుకు రారు. అలా వచ్చారంటే మాత్రం వాళ్ళు రిస్క్ చేస్తున్నట్లే లెక్క. అలాంటి సాహసాలు ఈ మధ్య కాలంలో కీర్తి సురేష్ మాత్రమే చేశారు. ఓసారి రజనీకాంత్ కోసం పెద్దన్నలో, మరోసారి చిరంజీవి కోసం భోళా శంకర్లో చెల్లి పాత్రలు చేశారు కీర్తి. కానీ అవి ఆమెకు ఏ మాత్రం కలిసిరాలేదు. కీర్తి సురేష్ చేసిన సాహసమే ఇప్పుడు మరో హీరోయిన్ చేయబోతున్నారని తెలుస్తోంది. ఆమెవరో కాదు, బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య. బేబీతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు వైష్ణవి. దానికి ముందు యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ చేసిన ఈ బ్యూటీ జాతకాన్ని బేబీ మార్చేసింది. అలవైకుంఠపురంలో అల్లు అర్జున్ చెల్లిగా, వలిమైలో అజిత్ చెల్లిగా నటించారు వైష్ణవి. ప్రస్తుతం సిద్ధు జొన్నలగడ్డ జాక్, ఆశిష్ రెడ్డి లవ్ మీ, ఆనంద్ దేవరకొండతో ఓ సినిమా చేస్తున్నారు వైష్ణవి చైతన్య. అన్నింట్లోనూ హీరోయిన్గానే నటిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ప్రభాస్, సందీప్ వంగా స్పిరిట్లో చెల్లెలి పాత్ర కోసం వైష్ణవి పేరు పరిశీలిస్తున్నారని, పాన్ ఇండియన్ సినిమా కావడంతో వైష్ణవి ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. మరి ఈ సిస్టర్ క్యారెక్టర్ వైష్ణవి కెరీర్ను ఎటువైపు తీసుకువెళ్తుందో చూడాలి.